Welcome to S N Channel. ఆర్టీసీలో కొత్తగా మూడు వేల ముప్పై తొమ్మిది జాబ్స్ భర్తీ చేస్తామని, TGPSC ద్వారా నియామకాలు ఉంటాయని అసెంబ్లీలో మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఆర్టీసీలో కొత్తగా మూడు వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాలు TGPSC ద్వారా భర్తీ చేస్తామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో సభ్యులు వివేక్, ఆది శ్రీనివాస్, పాల్వాయి హరీష్ తదితరులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. జిల్లా కేంద్రాలకు లింకు రోడ్డు ఏర్పాటు చేయాలని టార్గెట్ పెట్టుకున్నామని తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారని తెలిపారు. దీంతో బస్సులకు డిమాండ్ పెరిగిందన్నారు. కొత్త రూట్లను పెంచుతున్నామని చెప్పారు. రాష్ట్ర ఏర్పాటు సమయంలో ఆర్టీసీలో యాభై ఐదు వేల మంది ఉద్యోగులు ఉంటే ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే నాటికి నలభై వేల మంది ఉద్యోగులు ఉన్నారని తెలిపారు. పదిహేను ఏళ్ళు దాటిన బస్సును మనం స్క్రాప్కు పంపిస్తున్నామని, కొత్త బస్సులను కొంటున్నామని చెప్పారు. గతంలో యాభై శాతం ఆక్యుపెన్సీ ఉండేదని, ఇప్పుడు వంద శాతం దాటుతుందని చెప్పారు. వేములవాడ, ధర్మపురి, కొండగట్టు ఆలయాలను కలుపుతూ బస్సులను లింకింగ్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. కోరుట్ల, జగిత్యాల, సిరిసిల్లకు బస్సులు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆర్టీసీ ఏరియర్స్ ఫండ్ రెండు వందల ఎనభై కోట్లు చెల్లించామని, రెండు ఇరవై ఒక్క శాతం పీఆర్సీని కంపాసిట్మెంట్ అపాయింట్మెంట్స్ చేస్తున్నామని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మళ్ళీ ఎస్ఎన్ ఛానల్.